దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము జకరియా గ్రంథంలో నుండి రెండవ అధ్యాయము మొదటి పదమూడు వచనాలు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తము ఎనిమిది నుండి పదమూడు వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాలని ప్రభు పేరట మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ రండి, ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మను దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్మగుదురు. అప్పుడు సైన్యములకు అధిపత్యగు యెహోవా నన్ను పంపి ఉన్నాడని మీరు తెలుసుకొందురు. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు. నేను మీ మధ్య నివాసము చేతును. అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకొందురు. మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్ఠితమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనుచు యెరూషలేమును ఆయన ఇంకను కోరుకొనును. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడు. ఆయన సన్నిధిని మౌనులై ఉండుడి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. పిల్లారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ లేఖన భాగం యొక్క అంశము, ప్రధాన అంశము పరిశుద్ధ పట్టణము, హోలీ సిటీ. పరిశుద్ధ పట్టణం అనేటువంటి ఈ అంశంను ఆధారం చేసుకుని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, జకరియా కలిగినటువంటి మూడవ దర్శనములో ఆయన యెరూషలేములో ఈ మందిరాన్ని కొలవడానికి కొరకు నియమించబడ్డ ఒక వ్యక్తి కొలనులు చేతపట్టుకొని నిలబడ్డ సంగతి ఆయన చూస్తున్నాడు. అలాగే కొత్త యెరూషలేము దాని గోడలకు మించి అది విస్తరించి ఉన్నది. దేవుడు అగ్ని గోడలాగా దాన్ని రక్షిస్తానని, దానిలో శాశ్వతంగా ఆయన నివాసం ఉంటుందని సెలవిచ్చినటువంటి మాట దూత ప్రకటించాడు.
ఈలోగా దేవుడు ఉత్తరాన ఉన్న బబులోనును తాకి తన ప్రజలకు అక్కడ నుండి త్వరగా పారిపోవాలని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. నూతన యెరూషలేము దేవుని శాశ్వత నివాస స్థలముగా మరియు ప్రపంచ శాంతి నగరముగా మారుతుందని, అక్కడ యూదులు మరియు అన్యులు ఇద్దరు కలిసి జీవిస్తారు. అనగా రక్షించబడిన వారంతా వారు యూదులైన అన్యులైన దేవుని వాక్యం చెప్పినట్టుగా ఒక మర్మమని పలికినటువంటి మాట అందరినీ దేవుడు ఐక్యపరచి తన ప్రజలుగా ఆయన ప్రకటించేటువంటిది గొప్ప ఆనందకరమైనటువంటి సమయం ప్రియులారా. ఇందులో దేవుడెవరో మనం జ్ఞాపకం చేస్తున్నట్లయితే మూడు నుండి ఐదు వచనాల ఆధారముగా దేవుడు యెరూషలేము మరియు దాని ప్రజలకు రక్షకుడుగా ఉన్నాడు. కోట లేకపోయినప్పటికీ ఆ నగరము సురక్షితంగా ఉండడానికి గల కారణము దేవుడే అగ్ని ప్రాకారముల దాని చుట్టూ ఆయన నిలిచి ఉన్నట్లుగా చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి దానికి ఏ శత్రువు కూడా ఆ గీతను దాటలేడు. ఈ రోజున ప్రియులారా, మన జీవితాలను ఏ రక్షణ కవచము చుట్టూ ముట్టి పెట్టుకుంటున్నామో ఆలోచించాలి. ఈరోజు ప్రియులారా, అనేక మంది తమను తాము కాపాడుకోవడానికి అనేకమైనటువంటి భద్రతా వలయాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. చాలామంది అధికారులకు ఇచ్చినటువంటి ఒక జెడ్ కేటగిరీ లాగా వారిని కాపాడడానికి చుట్టూ ఉన్నటువంటి ఒక భద్రతా వలయం. ప్రియులారా, దేవుడే తన ప్రజలకు ఒక విధముగా భద్రతా వలయమైన సంగతి ఈరోజు వాక్య భాగంలో జ్ఞాపకం చేయబడుతున్నాం ప్రియులారా. కనుక ఎంత భద్రత దేవుడు మనకిస్తున్నాడో వాక్య వెలుగులో ఒకసారి మన జీవితాలు చూసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. దేవుడు నిజంగా తన ప్రజలకు ఇచ్చినటువంటి గొప్ప ఆదరణ, భద్రత మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. డబ్బు లేదా శక్తి వంటి భూ సంబంధమైనటువంటి వనరులపై ఆధారపడితే మనము దేవుని పరిశుద్ధ పట్టణమైనటువంటి బిడ్డలంగా ఉండటం సాధ్యం కాదు. శూన్యమైన బాబేలు గోపురాన్ని ప్రజలు స్థాపించుకుంటున్నారు, అది కూలిపోయేటువంటి ప్రమాదం. ప్రియులారా, ఈ రోజున తమను తాము కాపాడుకోవడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు మనుషులు. కానీ బైబిల్ అంటుంది, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కాపలా కాయువారి ప్రయాసం కూడా వ్యర్థమనేటువంటి మాట నూట ఇరవై ఏడో కీర్తనలో మనం చదువుతాం ప్రియులారా. కాబట్టి దేవుడు సీయోనుకు తిరిగి వచ్చి తన ప్రజల మధ్య ఆయన ఇమ్మానుయేలుగా, అనగా తనతో ప్రజలతో ఉండేటువంటి వాడుగా దేవాలయంలో ఆయన నివసిస్తారని సెలవిచ్చిన మాటలు ఈ గ్రంథంలో మనం చూస్తున్నాం ప్రియులారా. ఇకపై సీయోను అనగా యెరూషలేము ఇశ్రాయేలీయులకు మాత్రమే, అనగా అక్కడ జన్మించిన వారికి మాత్రమే కాకుండా దేవుణ్ణి గుర్తించి భయపడే వారందరికీ అది ఆరాధన స్థలంగా ఉండబోతుంది. అందుకు దేవునికి స్తోత్రం ప్రియులారా. నిజంగా ఈ రోజున ఈ ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ భద్రత వలయం దేవుడే అని నువ్వు జ్ఞాపకం చేసుకో. నిన్ను అనేక మంది శత్రువులు చుట్టుముట్టినప్పటికీ ప్రియులారా, దేవుడు నిన్ను నిన్ను ఒకవేళ శత్రువులకు అప్పగించకపోతే నన్ను ఎవరు అడ్డు ఎవరు నిన్ను పట్టుకోలేరు. ఎందుకంటే ప్రియులారా, దేవుని కాపుదల అంత గొప్పది ప్రియులారా. కనుక దేవుడు అనుమతిస్తే తప్ప దేవుని బిడ్డలకు ఎవరు ఏ హాని చేయలేరు. అందుకే దేవుని వాక్యం చదివాం, మిమ్మల్ని ముట్టేటువంటి ప్రతివాడు నా కనుపాపను ముట్టిన వాడితో సమానని ప్రభు సెలవిచ్చినటువంటి మాటల ఆంతర్యము ఈ సమయంలో గమనిస్తున్నాం ప్రియులారా. కనుక యేసు ప్రభు వారు ఆయన జననములో వాగ్దానం చేయబడినటువంటి నెరవేర్పు కూడా మనం చూస్తున్నాం ప్రియులారా. యేసు ప్రభు తిరిగి రావడం, అలాగే దేవుడు అనగా ఆయన మన ప్రజల మన మన మధ్యలో ఉండి లేక ప్రజల మధ్య సంబంధానికి ఆయన అంతిమ కార్యము జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి యెరూషలేము దేవుని పట్టణం, దాన్ని హోలీ సిటీగా మనం పిలుస్తున్నాం ప్రియులారా. నిజమే, దేవుడే మనతో ఉంటే, ఆయన మనలో ఉంటే మనమే దేవుని పట్టణం లేక దేవుని మందిరమై ఉన్నాం ప్రియులారా. రండి, ఓ ప్రార్థన మన ప్రభు దగ్గర చేసుకుందాం. నిజంగా పరిశుద్ధ పట్టణమని పాత నిబంధన కాలంలో దేవుని యొక్క సన్నిధికి ప్రియులారా కొన్ని స్థలాలే ఆయన సన్నిధికి పరిమితమై ఉండేటువంటిది. నేను పలానా దగ్గర ఉంటానని ప్రభు సెలవిచ్చినటువంటి మాటలు కొన్ని స్థలాలకు మాత్రమే పరిమితం. కానీ ప్రియులారా, నూతన నిబంధనలో రక్షించబడిన వారందరూ ఎక్కడుంటే అక్కడ దేవుడు ఉంటాడు, దేవుని సన్నిధి ఉంటుంది ప్రియులారా. కనుక ఆయన వాగ్దానం ఇచ్చాడు, నేను మీతో ఉంటాను, నేను మీలో ఉంటాను ప్రియులారా. కనుక మనమే దేవుని పరిశుద్ధ పట్టణంగా పిలువబడుతున్నాం. అయితే ప్రియులారా, యెరూషలేమును దేవుడు కోరుకున్నాడు ఒక పరిశుద్ధమైన పట్టణముగా, దాన్ని సీయోను కూడా మనము పిలుస్తున్నాం ప్రియులారా. నిజముగా ఆయన మనతో ఉండడం, మనలో ఉండడం గొప్ప భాగ్యం. రండి, ఓ ప్రార్థన సమయాన్ని ప్రభు సన్నిధిలో మనం గడుపుదాం. ప్రియమైన దేవా, నా జీవితంలోని ప్రతి ప్రాంతం మీద నివసించేటువంటి పరిశుద్ధ పట్టణం వలె నేను మేము మారునట్లుగా మాకు సహాయం చేయండి. మీరు మాలో ఉండగా, మీరు మాతో ఉండగా లోకములో ప్రభు ఏది కూడా మాకు అక్కర్లేదని పలికినటువంటి మాట వల్లే ప్రభు ఎవరు మమ్మల్ని తండ్రి మరి అడ్డుకోలేరని మీ సన్నిధి మాతో ఉంటుందని జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యా మీరు అనుమతిస్తే తప్ప నేను ప్రజలకు ఏ హాని కీడు చేయుటకు ఎవరికి తరము కాదని మరలా మేము జ్ఞాపకం చేసుకుంటూ మీ కృపను కోరుకుంటూ ఈ దినముని ప్రత్యేకమైనటువంటి భద్రతా వలయం మాతో ఉన్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ, మేము ముట్టినటువంటి వాడు నా కనుపాపను ముట్టిన వాడని నువ్వు సెలవిచ్చిన గొప్ప అభయ హస్తం మాతో ఉన్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము మనతో ఉంటూ మనల్ని ఎంతో బలపరుస్తున్నటువంటి మాటలను బట్టి దేవునికి స్తోత్రం. యేసుతో ఏకాంత సమయము అనేటువంటి అనుదిన ధ్యానాల ద్వారా నిజంగా మీరు మీరు మేలు పొందిన వారైతే ప్రియులారా, మీ అనుభవాలు అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం. అనేక మంది విశ్వాసాన్ని బలపరిచేటువంటి కార్యక్రమాలను అనేక అందరిలో ప్రియులారా మీరు కూడా ముందుండవలసిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్నాం. కనుక దేవుని సన్నిధి మనతో ఉన్నాడు, ఉన్నది. ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. కనుక దేవుని పట్టణంగా పిలువబడుట సీయోను యెరూషలేమునకు నిజంగా ఎంత గొప్ప భాగ్యం. అలాగే ప్రియులారా, రక్షించబడ్డ వారంతా దేవుని ప్రజలు, ఎంత గొప్ప భాగ్యం. ఆ దేవునికే సకల మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుడు అందరిని దీవించి తన మహిమ కొరకు నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you.